హాస్టాక్కి స్వాగతం. నా పేరు వంగిపరుపు రవికుమార్, సైకాలజిస్ట్. ఈరోజు మనం మాట్లాడే టాపిక్ ప్రేమ దాని పరిణామాలు. ప్రేమ అనేది ప్రతి మనిషికి కావాలి. ఆ ప్రేమలో లేకపోతే మనిషి ఒక్క క్షణం కూడా బతకలేడు. కానీ ఈ ప్రేమ ప్రస్తుతము గాంధారి ప్రేమలాగా మారిపోతుంది. గాంధారి ఎందుకు తీసుకున్నాను ఇక్కడ ఈ పేరు అంటే, ఆమెకు కళ్ళున్నా కూడా కళ్ళ గంతలు కట్టుకొని తన ప్రేమని ఎలా ఇవ్వాలో తెలియనటువంటి పరిస్థితిలోకి వెళ్ళటం వల్ల తన కుమారుడి యొక్క అంతిమ కాలంలో ఆ రెండుని వేరుగా వేయవలసి వచ్చింది. అంటే రెండు శరీర భాగాలని కుడి ఎడమలకి వేయాల్సి వచ్చింది. ఇది గాంధారి ప్రేమ అంటారు. గాంధారి ప్రేమలో జరుగుతున్నది ఏంటి అంటే, పిల్లలకు చిన్నప్పుడు ఏదైనా సరే కావాలి అంటే ఇచ్చేది తల్లిదండ్రులే. కానీ వాళ్ళకి ఇవ్వవలసింది సమయం. ఆ సమయాన్ని ఇవ్వకుండా నువ్వు ఎంత విలువైన వస్తువులు ఇచ్చినా కూడా ప్రేమని పూర్తిగా పొందలేని పరిస్థితి రావటం వల్లనే ప్రస్తుత కాలంలో చాలా సమస్యలు జరుగుతున్నాయి. రెండవది, ప్రేమ ఇవ్వాలి అన్నప్పుడు దాని అర్హతను కూడా సంపాదించుకోవాలి. అర్హతను సంపాదించుకోవటం అంటే ఇక్కడ ప్రేమ ఎప్పుడూ ఇతరులని యొక్క నెగటివిటీని కోరుకోదు, త్యాగాన్ని కోరుకుంటుంది, ఫలితాన్ని గురించి ఆశించదు. ప్రేమ అనేది అన్కండిషనల్గా ఉంటేనే దాని యొక్క ఈ విలువని పెంచిన వాళ్ళంగా మారుతుంటాయి. కానీ ప్రస్తుత ప్రేమలన్నీ మనకి కండిషనల్ లవ్గా మారుతున్నాయి. దాని నుంచి సమస్యలుగా వస్తున్నాయి. తండ్రి అనుకుంటాడు నా మాట వింటేనే నా పిల్లలు అని. తల్లి అనుకుంటారు నాకు సహాయం చేసేవాడే నా పిల్లలు అని. అలాగే నిన్ను ప్రేమించిన వ్యక్తి అనుకుంటాడు ఇతని వల్ల లాభం ఏంటి అని. కానీ మనం చాలా కొన్ని కేసెస్లలో కూడా చూసాం కదా, వాళ్ళ కాళ్ళు లేకపోయినా చేతులు లేకపోయినా ఇతను వాళ్ళని దగ్గరికి చేసి తనువుగా తీసుకొని తన ప్రేమని వాళ్ళకి పంచుతూ వాళ్ళకి సహాయం చేస్తున్నటువంటి వ్యక్తి గొప్పవాడా? అన్నీ మనకు ఉన్ని సక్రమంగా ఉన్న వాళ్ళని దీనికి ప్రేమ గొప్పదా? ఒకటే ఆలోచించవలసింది. అక్కడేమో అందుకనే అంటారు వాళ్ళు, మా మీద మీరు దయగా చూడకండి, మమ్మల్ని సాటి మనుషులుగా చూడమని చెప్తారు ఏదైనా లోపం ఉన్నవాళ్ళు.
మరి ఆ ప్రేమలో కావాల్సింది ఏంటి అంటే, సూర్యుడి యొక్క కిరణాలు వేడిగా ఉంటాయి కదా, కానీ ఆ కిరణాలు చంద్రునికి చేరినప్పుడు మనం చంద్రుడి మీద మనకి ఎంత హాయిగా ఉంటుంది ఆ వెన్నెల్లో. ఎన్నో పాటలు కూడా ఉన్నాయి కదా ఆ చంద్ర చంద్రుడి యొక్క కిరణాలపైన వెన్నెల అంటూ చాలా పాటలు కూడా రాశారు. అలాగే భూమి లోపల దొరికినటువంటి ఖనిజమైనటువంటి ఉక్కు తీసుకువచ్చి కొలిమిలో కాల్చి దాన్ని లిక్విడ్గా పేర్చి దాని నుంచి ఒక వస్తువుని తయారు చేసి అది వాడుతున్నప్పుడు దాని విలువ పెరుగుతుంది. అలాగే బంగారం కూడా ఎప్పుడైనా సరే బంగారం రూపంలో ఉంటే దాని విలువ ఉండదు. దాన్ని తీసుకొచ్చి కాల్చి ఆ కాల్చిన దానిలో కొంత ఇత్తడి కలిసి ఇత్తడి కలిసిన తర్వాత అది ఆభరణంగా మారినప్పుడు అది విలువ పెరుగుతుంది. ఇది ప్రేమలో తెలియనటువంటి నాలుగు రకాలలో ఒక ముఖ్యమైనవి. మొత్తం పద్దెనిమిది రకాలు ఉన్నాయి. ముఖ్యంగా నాలుగు మటుకు మనకి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. ఈ నాలుగిట్లో మనం మొట్టమొదటిగా తెలుసుకోవాల్సింది వయసు యొక్క ప్రభావం వల్ల చాలామంది అనుకుంటారు. రీసెంట్గా మనకి తెలుసు కదా, ముప్పై ఏళ్ళ వివాహ జీవితం అయిన తర్వాత కూడా రీసెంట్గా ఒక ఐఏఎస్ కపుల్ డైవర్స్ తీసుకున్నారు. కాలము రమ్మ పొమ్మంటోంది, వయసు ఏమో పెరగనంటుంది అన్న వయసులో తీసుకున్నారు అంటే ఇక్కడ ఆలోచించవలసింది ఏంటి? ప్రేమ లేక కాదు, అభిప్రాయ భేదాలనేవి ఎప్పుడూ ఉంటాయి జీవితాలలో. ఆ అభిప్రాయ ప్రే భేదాలను కూడా యాక్సెప్ట్ చేసి దాన్ని ఎలా మనం మలుచుకోవాలి అనే దానికి అప్పుడు అది ప్రేమగా ఫలిస్తూ ఉంటుంది. ప్రస్తుత సమాజంలో నాకు ఒక బాయ్ ఫ్రెండ్ కావాలి, నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ కావాలనుకుంటే యువత ఎక్కువగా మారిపోయారు. కానీ ఆ బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఎలా మారుతారు అనే దీనికి మటుకు ఎవరూ ఆలోచించట్లేదు. కారణం ప్రేమ అంటారు వాళ్ళ దానికి. అది నిజంగా ప్రేమనా? ఈ ప్రస్తుత శాస్త్రీయంగా కూడా మనకి వెలువడేది there is no first love at all. ఒక గొప్ప వ్యక్తి జీవితం దీంట్లో మారటానికి మొదలు అంటే ఒక best friend can become a great friend in the life. ఇది ప్రేమ అంటే. మరి అది మనం మర్చిపోయి ఎంతసేపటికి నేను ఈ విధంగా ఉండాలి, ఈ వ్యక్తి నాకు ఈ నుంచి నాకు లాభం ఎంత ఈ అనేది ఒక తరాజులో వేసుకొని మనం ఎప్పుడైతే అది బ్యాలెన్స్గా చేస్తున్నామో ఆ ప్రేమలో లోటుపాట్లే కనపడుతున్నాయి కానీ అక్కడ అనురాగము అనేది కనపడట్లేదు. అనురాగం అనేది అది విలువ కట్టనిది. నీకు జ్వరం వచ్చినప్పుడు నీకు అనురాగంగా సేవ చేసిన వాళ్ళు ఆ ప్రేమకు విలువ కడతావా? కట్టలేం కదా. అంటే అక్కడ నీ కష్టం వచ్చినప్పుడు కూడా నీ ఎంబడి నేను ఉన్నాను అనే దీనికి మనం మారగలిగి చేస్తే అది నిజమైన ప్రేమ. ఆ ప్రేమలో ఉన్నట్టు కానీ మా ఇంటికి వస్తే నువ్వేమిస్తావు, మీ ఇంటికి వస్తే నాకేం పెడతావు అన్న దీనిలో పెరుగుతున్నటువంటి ప్రేమ వల్ల విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతూ అక్కడ జరుగుతున్నటువంటి రకరకాల అంశాలని ఎక్కువగా మనం మన మెదడులో కేంద్రీకరించటం వల్ల ప్రేమ మీద అపనమ్మకం అనేది పెరుగుతోంది. ప్రేమ లేనిదే మనిషి బతకలేడు. మనిషికి జీవితంలో కావాల్సినది నా అన్నవాళ్ళు, అందుకనే అతని సంఘజీవి అన్నారు. ఈ సంఘంలో మనం నేర్చుకోవాల్సింది ఎదుట వ్యక్తులకి, అంటే ఎదుట ఉన్న వ్యక్తులని ఎట్లా గౌరవించాలి, ఎలా చేయాలి. కానీ ఒంట్లో బలం ఉంది కదా అని చెప్పి ఎదుటి వ్యక్తిని తూలనాడటం, ఎదురుకుండా ఏదైనా అంశాన్ని మనం చర్చించుకోలేకుండా అతను లేని సమయంలో ఎక్కువగా అతని గురించి మాట్లాడటం వల్ల కూడా ప్రేమలో ఇది. కానీ మీకు ఒకటి చిన్నది తెలుసా, మొదట కొట్లాటగా మా మారినటువంటివి చక్కటి ప్రేమగా మారినవి చాలా ఉన్నాయి. కానీ మనం ఎంతసేపటికి మనం కొట్లాడలేకుండా ఏం చేయాలి అంటే అభిప్రాయ భేదాలు ఉంటాయి, కానీ చర్చించుకొని చేసి దాన్ని సక్రమంగా మార్చుకున్నప్పుడు అది చక్కటి ప్రేమగా పరిమళంగా మారటానికి ఉపయోగపడుతుంది. అందువల్లే అంటారు ఒక రైటర్కి ఆథర్కి డిఫరెన్స్. రైటర్ అనే అతను తన ఊహల పరిజ్ఞానంలో ఉన్నది రాసుకుంటూ వెళ్తారు. మనకు ఆథర్స్ ఎక్కువైపోయారు, వే దీని ఉన్నది చేయాలని చేయడం. కానీ రైటర్గా మారేటప్పుడు కూడా కొన్ని అంశాలను పరిగణనలు తీసుకోవాలి. అందువల్లనే మన దీనిలో రైటర్లు అన్న దీంట్లో ప్రేమ గురించి రాసినప్పుడు చాలా చక్కటి ఎగ్జాంపుల్స్ తీసుకొని రాస్తూ ఉంటారు. కానీ మనం తీసుకుంటే ఎగ్జాంపుల్స్లలో ఎప్పుడైనా సరే పువ్వు మీద తేనెటీగ వాలితే అబ్బో నేను ఇదేని అనుకుంటున్నారు. కానీ తేనెటీగ ఏమనుకుంటుందో తెలుసా? ఈ తేనెని నేను తీసుకెళ్ళి అక్కడ పెట్టినప్పుడు ఎవరో తీసుకెళ్తున్నారు, నేను ఎంత అదృష్టవంతున్నో, ఈ తేనె దొంగతనం ఈ పువ్వు నుంచి అతను నేర్చుకుంటే నేను బతకలేను కదా అని అదొక రకమైన ప్రేమతో ఇస్తున్నది. కాబట్టి ఈరోజు ఆ తేనెటీగ అనేది కూడా మన చుట్టూ ఉన్న ప్రపంచంలో బతకగలుగుతుంది. ప్రేమ అనేది ఇవ్వటమే కానీ తీసుకోవటం కాదు అనేది మొట్టమొదటిగా ఆ తేనెటీగ నుంచి తెలుసుకోవాల్సింది. అలాగే చెట్టు పైనటువంటి పండుని ఒక చిలకొచ్చి కొట్టంగానే అబ్బా అది ఆ పండు పండినది అనుకుంటే అందుకే చిలక కొట్టింది అంటారు. కానీ మనుషుల యొక్క నెగిటివ్ కొట్టి దీంట్లో ఎలా కొట్టివేస్తున్నారంటే, ఈ మనిషి చూడకుండా ఉంటే ఇతని దగ్గర ఉన్న వస్తువులను ఎలా అపహరించుకోవాలని చెప్పి అదొక రకమైన ప్రేమతో చూస్తున్నటువంటి వ్యక్తులు పెరిగిపోవటం వలన ప్రేమ విలువని పాలల్లో ఉప్పు పిండితే లేకపోతే నిమ్మరసం పడితే ఎట్లా అయితే విరిగిపోతుందో కొంతకాలం అయిన తర్వాత అది విరిగిపోవటానికి కారణంగా మారుతుంది. ఇది మొట్టమొదటిగా తెలుసుకోవాల్సింది. వయసు యొక్క పరిణామ క్రమాలతో పాటు నీ యొక్క ఆచరణలో పెట్టవలసిన విషయాలను సక్రమంగా పెట్టగలిగితే ఆ ఇది ఈ రోజుకి చాలామంది మిస్ వరల్డ్, మిస్ యూనివర్స్ అయిన వాళ్ళని మనం చూస్తుంటాం కదా.
వాళ్ళని పేరు చెప్పంగానే మన రకరకాల అంశాలతో ఓ అనుకుంటామే కదా. మరి వారు ఎన్ని రకాలైనటువంటి కష్టాల నుంచి వారి యొక్క దీన్ని పాజిటివ్గా చూసిండడం వల్ల ఆ స్థాయికి ఎదుగుతూ ఉంటారు. అంటే ఆలోచన విధానంలో ప్రేమ అనేది త్యాగాన్ని కోరుకుంటుందా అంటే కాదు, అభిమానాన్ని కోరుకుంటుంది, ఆప్యాయతను కోరుకుంటుంది. ఎప్పుడైతే అవి రెండు అభిమానము ఆప్యాయతని మనం గౌరవించి చేయగలుగుతామో అది సక్రమమైన నిజమైన ప్రేమగా మారుతుంది. ఆ ప్రేమనిద్దామా? ఆలోచించుకొని చేద్దామా? ఇది మనం చేయవలసింది. మన పెంచిన వారి పట్ల ప్రేమ, మన జీవితంలో భాగస్వామి పట్ల ప్రేమ, మన పిల్లల పట్ల ప్రేమ, అలాగే మన చుట్టూ ఉన్నవారి పట్ల ప్రేమ, ఈ నాలుగు ప్రేమలు తెలుసుకుంటే నాలుగు దిక్కులుగా నువ్వు విరజిమ్మగలుగుతూ చక్కటి అభిమానాన్ని చేయగలుగుతావు. All the best to you and make difference.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన phone number nine double five three five eight six zero six two.